ప్లీజ్ అందరూ లేండమ్మా, లేండి. మన ఎమ్మెల్యే గారు ఇచ్చేశారు. ప్లీజ్ అందరూ లేండమ్మా. అందరూ లైన్ వెనక్కి ఉండండి. ఆన్ your marks చేస్తానంటే గెట్ బ్యాక్, గెట్ బ్యాక్. లైన్ తొక్కుతున్నారు, లైన్ వెనక్కు, గెట్ బ్యాక్. ఓకే, లోపలికి వెళ్ళాలమ్మా, లైన్ లోపలికి వెళ్ళాలి. ఇంకా లైన్ లోపలికి వెళ్ళాలా ప్లీజ్, అందరూ కూడా లైన్ లోపలికి వెళ్ళాలా. మన పీటీ గారు విజిల్
అయిపోయినప్పుడు తీసుకుందాం స్వామి, మళ్ళీ ఆటకే మేడం మళ్ళీ ఆటకు వస్తుంది ఉండు అయితే.
మేము విజిల్ వేస్తాము. విజిల్ వేసినప్పుడే రన్నింగ్ స్టార్ట్ అవుతుంది. ఫ్లాగ్ మేము చెప్తాము, మీరు ఫ్లాగ్ అవుతానే స్టార్ట్.
తిరుపతి నగరపాలక సంస్థ స్వచ్ఛత హీ సేవ 2024 సెప్టెంబర్ 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు పరుగు పందాలు, పిల్లల ఆటల పోటీలు ఇవన్నిట్లో కూడా మీకు పోటీలు నిర్వహిస్తున్నారు. ఇది సెప్టెంబర్ 2వ తారీఖు వరకు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో యువకులంతా స్వచ్ఛత ఈ సేవా కార్యక్రమాన్ని ప్రజల్లోకి వెలుగులోకి తీసుకురావడం కోసమే ఇటువంటి మంచి కార్యక్రమం మన ప్రధానమంత్రి మోదీజీ గారు ప్రవేశపెట్టడం చాలా సంతోషమైన విషయం. ఈ యొక్క స్వచ్ఛత సేవ హి స్వచ్ఛ భారత్ ప్రవేశించి మోదీ గారు 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఇటువంటి పోటీలు పిల్లల ద్వారా దేశవ్యాప్తంగా పందెపు పోటీలు నిర్వహిస్తున్నారు. దీంట్లో ఉత్సాహంగా మీరు తీసుకొని మీ ఇంట్లో మీరు ఎంత పరిశుభ్రంగా మనం ఉదయాన్నే లేచి బ్రష్ చేసి స్నానం చేసి చదువుకొని స్కూల్కి వెళ్తామో అదేవిధంగా మీ ఇల్లు, మీరు ఎలా, మనం ఎలా చేసుకుంటున్నాం అదే మన ఇల్లు, మన పరిసర ప్రాంతాలు అన్నిటి కూడా చెత్త లేకుండా చేయాలని మీ ద్వారానే, పిల్లల ద్వారానే మొదలవ్వాలి. మీరు పిల్లలు తల్లిదండ్రులకు, పెద్దలకు అందరికీ కూడా చెప్తే వాళ్ళు కూడా పాటిస్తారు. చూడు, మన పిల్లలే శుద్ధంగా మన ఇల్లుని పెట్టుకున్నారు, మన పరిసర ప్రాంతాలు పెట్టుకున్నారు అని చాలా సంతోషిస్తారు. మీ ఇంటిలో ఉన్న చెత్త, తడి చెత్త, పొడి చెత్తను మున్సిపల్ అధికారులు వస్తారు, వాళ్ళ చేతికి అందించే విధంగా చేయండి. ఒకప్పుడు దానికి కూడా చెత్త పైన పన్ను వేస్తూ ఉన్నారు. మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు వీళ్ళందరూ ఆలోచించి చెత్త పైన పన్ను తీసేయడం కూడా జరిగింది. మీరందరూ మున్సిపాలిటీ అధికారులు ఇచ్చిన బాక్సులు, బకెట్లు, తడి చెత్త, పొడి చెత్త వేసి మున్సిపల్ అధికారులు మీ ఇంటికి వస్తారు, వాళ్ళ చేత అందించాలని మీరు తల్లిదండ్రులకు, అక్క చెల్లెలకు కూడా మీరు అందరూ కూడా చెప్పి ఆ కార్యక్రమం చేయండి. ఆ కూడలిలో మీరు పోతుంటారు, బయటకు వస్తారు. ఇప్పుడు జంక్షన్ లోపల ఉంటాయి కాలనీ, బయటకు వస్తే చెత్త అని ఉంటాయి, అవన్నిటి కూడా అక్కడ వేయొద్దండి. మీ ఇంట్లోనే పెట్టుకుని ప్రతిరోజు వస్తారు, అది చేసే బాధ్యత కూడా మీరు తీసుకోవాలనేసి కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు మన మున్సిపల్ పరిపాలనా విధానంలో మున్సిపల్ అధికారులందరూ కూడా ఈ యొక్క అవేర్నెస్ తీసుకురావడం చాలా సంతోషం. ఇవన్నింటినీ అమలు చేయాలనేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమంలో అందరూ పాల్గొనడం చాలా సంతోషమని తెలియజేస్తున్నా.
రోజు ముఖ్యంగా చాలా యాక్టివిటీస్ పెట్టాము. సో ఈ స్వచ్ఛత హి సేవ అనేది మన క్లీన్లీనెస్ ప్రోగ్రామ్ మేజర్గా. సో మన సిటీని, తిరుపతి నగరాన్ని క్లీన్ చేసుకోవడం మన బాధ్యత కాబట్టి ఈ 2 వీక్స్లో ఒక డ్రైవ్లా పెట్టాము. రోడ్స్, డ్రైన్స్ ఇవన్నీ క్లీన్ చేయడమే కాకుండా అవేర్నెస్ క్రియేషన్లో భాగంగా, అవగాహన కల్పించడంలో భాగంగానే ఈ మ్యారథాన్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ రోజు చాలా ప్రోగ్రామ్స్ మనకి కచ్చపి ఆడిటోరియంలో waste to art 10 o'clock start చేస్తున్నాము. దాని తర్వాత ఇండోర్ స్టేడియంలో మనము శానిటేషన్ వర్కర్స్కి పీపీఈ కిట్స్ ఇవ్వడము, వాళ్ళకి హెల్త్ చెకప్స్ కూడా చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఈవినింగ్ స్ట్రీట్ ప్లేస్ కూడా ప్లాన్ చేస్తాము. సో ప్రకాశం పార్క్లో స్ట్రీట్ ప్లేస్ ప్లాన్ చేస్తాము. అక్టోబర్ 1న మళ్ళీ ఇంకో క్లీన్లీనెస్ డ్రైవ్ ఉంటుంది. ఈ కాంపిటీషన్స్ అన్ని కండక్ట్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనాలి. అండ్ ఈ ఏదైతే మన స్వచ్ఛత ఈ సేవ అనే చెప్తున్నామో, సో అది ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకొని ఈ ప్రోగ్రామ్ అక్టోబర్ 2 అండ్ ఇక గాంధీ జయంతి రోజున మీరు ఈ మ్యాపుల్స్ అనే యాప్ కూడా ఒకటి ఉంది, మ్యాప్ my India, అందులో కూడా మీరు అప్డేట్ చేయొచ్చు. ఏమన్నా ఇంకా క్లీన్ చేయని పరిసరాలు ఉన్నా మీరు పబ్లిక్ కూడా అప్డేట్ చేయొచ్చు. ఆ తర్వాత ఏమైనా ఈవెంట్స్ క్రియేట్ చేయాలన్నా, మీరు ఈవెంట్స్ చేయాలన్నా, ఫర్ ఎగ్జాంపుల్ స్ట్రీట్ ప్లేస్ కానీ అవి మీరు చేయాలన్నా కూడా మీరు ఆన్లైన్లో రిజిస్టర్ అవ్వచ్చు. కాబట్టి ప్రతి ఒక్క ప్రోగ్రాంలో అందరూ పాల్గొనండి. ధన్యవాదాలు.